రాజుగారు అని చెప్పేసి ఇక్కడ 36 ఎకరాలు కొన్నారు. ఈ 36 ఎకరాల్లోనే ఎకరా 40 సెంట్లు డ్రాగన్ ఫ్రూట్స్ తోట వేశారు. ఈ తోట మొదట్లో అది మొక్క వేయడానికి కుందలు తయారవడానికి 15 లక్షల వరకు అయిందనేసి అన్నారు. ఆ పైన ఇప్పుడు మొక్కలు అయిన తర్వాత సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. ఈ 2 సంవత్సరాలకి సంవత్సరం నుండి పంట వస్తుంది. 50, 30 మంది 40 మంది వరకును కలుపు మొక్కలు తీయడానికి అవుతుంది. వాళ్ళకి సుమారు 400, 300 కూళ్ళు అవుతాయి మనిషి ఒక ఇంటికి. ఆ పైన మరి మగోళ్ళు మందులు కట్టి కొట్టడానికి అనేసి అంటే ఒక ఇద్దరు మనుషులు కొట్టాలి దీనికి. ఇద్దరు మనుషులకి సుమారు ఒక 800 వరకు ఇవ్వాలి వాళ్ళకి. మందులు అంటే 15 రోజులకో దప్ప మందు కొట్టాలి. ఏ తెగులు అనేది అది వాట్సాప్లో పెట్టాలి. ఆ వాట్సాప్లో పెడితే వాళ్ళు వాట్సాప్ ద్వారా ఆ మందులు పంపిస్తారు. ఆ మందులు తీసుకొచ్చి ఇక్కడ ఇస్తే మేము దీన్ని పైపు ద్వారా కొట్టడం జరుగుతుంది.
ప్రధానంగా ఎటువంటి తెగుళ్ళు వస్తుంటాయి?
ప్రధానంగా అంటే కుళ్ళు తెగులు అని చెప్పేసి వస్తుంది, మచ్చల్లాగా. పెద్ద జబ్బుడికి ఎలాగైతే మచ్చ వచ్చి చిరమ్మ కుళ్ళిపోద్దో అలా దీనికి కూడా కుళ్ళిపోతుంది అనమాట మధ్యలో. ఆ మధ్య కుళ్ళిపోతున్నది ఏంటంటే మనం కత్తులతో తీయాలి.
ఎప్పటికప్పుడు తీసి
ఇంకా బాగా కుళ్ళిపోద్దని మచ్చకి ఎక్కువ ఇచ్చిపోద్ది అనుకో మట్టకి, ఆ మట్ట మొత్తం తీసేయడానికి కటింగ్ చేసి తీయాలి. అవి ఇంట్లో ఇక్కడ దగ్గరలో ఉంచకంటే దూరం వేయాలి. సంవత్సరానికి అంటే సంవత్సరానికి ఒకసారి గత్తం వేయడం అవుతుంది. ఆ పైన గుండా వేయాలంటే పొటాషు, డిఎఫ్. అది ఇన్నాళ్ళు మొదటి వేసేవాళ్ళము, ఇప్పుడు మొదటి వేయకంటే వేరే ఒక పొడసన వచ్చింది, అది పైపు ద్వారా కొట్టవచ్చు. అది కూడా ఇప్పుడు కొట్టడం జరుగుతుంది. ఆదాయం అంటే సంవత్సరం తర్వాతే వస్తుంది ఆదాయం. ఈ సంవత్సరం వరకు మొక్క పెరగడానికి చూసుకోవాలి. మొక్క పెరగడానికి చూసుకోవాలంటే కొందరు 4 మొక్కలు వేస్తామంటే ఆ 4 మొక్కలకి తాళ్ళతోటి కట్టుకెళ్తూ ఉండాలి. తాళ్ళతోటి కట్టుకెళ్ళి మీద చక్రాలు పెడతాం కదా, ఆ చక్రాలు లోపలికి వచ్చిన వరకు చూసుకోవాలి. ఆ చక్రాలు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అటు నుండి తిరగబడిపోద్ది మట్ట. ఆ తిరగబడిపోయిన తర్వాత మరి నువ్వు కాలు కట్టక్కర్లేదు. ఈ లోపు ఆ మధ్యలో కానీ ఏది వచ్చినా సరే కట్ చేయాలి. కట్ చేయకపోతే మళ్ళీ మట్ట కింద పడిపోవడం అయిపోద్ది అనమాట. మళ్ళీ లేకపోతే తాళ్ళు కట్టడం ఇవన్నీ పెద్ద చికాకు ఉంటుంది. అందుగురించి ఏంటంటే మరి మధ్యలో మట్ట పెరగకుండా చూడాలి. కొందకి చూసినప్పుడు మీద అంత బాగానే చుట్టుపక్కల అల్లుకొని వస్తుంది అనమాట. అది అవి అల్లుకొని వచ్చేటప్పుడు పువ్వు సుమారు మొగ్గ పువ్వు తయారవుతాడికి ఇంచుమించు మొగ్గ పువ్వు అవడానికి 15 రోజులు 20 రోజులు పడుతుంది. ఆ పువ్వు తయారైన తర్వాత కాయ మళ్ళీ తయారవడానికి 15 నుండి 20 రోజులు పడుతుంది. ఆ పండు అప్పుడు తీయడానికి అవుద్ది అనమాట. అది
సంవత్సరంలో ఎన్ని నెలలు కాపు ఇది?
సంవత్సరంలో 6వ నెల కాండి మొగ్గ తయారవుద్ది. 6వ నెల కానీ ఇంచుమించు 11వ నెల 12వ నెల లేకపోతే ఆగిపోద్ది అనమాట. దీనికి ఏంటంటే వేడి ఎక్కువ ఉండాలంట. ఆ వేడి ఎక్కువ ఉంటే అది కోపం వస్తుందట. మరి చలి వచ్చిన తర్వాత కోపం ఆగిపోద్ది. ఒక మట్టకి 4 దిగవచ్చు, 3 దిగవచ్చు, 2 దిగవచ్చు, 1 దిగవచ్చు. అందుగురించి ఆ లెక్కను చూసుకొని సార్స్ నేర్స్ ఏంటంటే ఒక మొక్కకి కనీసం 5 వరకు వస్తాయి. అంటే ఎన్ని రోజులకంటే 15-20 రోజులకి వస్తాయి. ఎన్ని ముళ్ళు ఉంటే అన్నీ కాపు దిగుబడి వస్తాయి. కానీ ఏ ముళ్ళుకి ఎప్పుడు వస్తుంది అనేది కూడా తెలియదు. అదనమాట. మరి పువ్వు రావడానికి కూడా ఇప్పుడు మందు వచ్చింది. మొగ్గ తయారవడానికి, కాపు దిగుబడి రావడానికి ఆ మందు కూడా వచ్చింది. ఇప్పుడు ఆ మందు కూడా ఇప్పుడు కొట్టాం. మందు కొట్టిన తర్వాత ఇప్పుడు బొగడు వస్తుంది అనమాట.
వేసుకుని చెప్పండి.
వేసుకోమంటాం. వేసుకోవడం అంటే దాని మీద ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ లేనటువంటి రైతు ఇది పనికిరాదు, చేయలేరు. ఎందుకంటే తెల్లవారి టీ తాగిన వెంటనే ఆ గుడ్లోకి వెళ్ళాలి. ఆ గుడ్లోకి వెళ్ళి ప్రతి ఒక్క వరుసకు కూడాను మనం వాకింగ్ చేసినట్టు తిరగాలి. తిరిగిన తర్వాత ఆ కుళ్ళు తీస్తూ ఉండాలి, మట్ట ఇంకా ఎక్కువ వచ్చిందని మట్ట తీస్తూ ఉండాలి. ఆ తర్వాత ఎక్కడ ఎక్కువ వస్తుందో తక్కువ వస్తుందో అని చూసుకొని వెంటనే దానికి ఏంటంటే వాట్సాప్లో పెట్టి మందులు తెప్పించి కొడుతుండాలి. అలాగే అయినాడే అవుతుంది. అయితే ఎకరాకి
సుమారు ఎంత గడించవచ్చు పంట?
సుమారు అంటే ఎకరాకి సంవత్సరానికి 2 లక్షల వరకు రావచ్చు.
లక్ష.
అంటే ఆ పరిధిలో తీసుకెళ్తే మనము మెడిసిన్ చిన్నపిల్లలకి చూసుకుని కానీ ఎక్కువ చూడాలి.
జాగ్రత్తగా చిన్నపిల్లల మొక్క
అలా చూసినాడే నీకు ఇంట్రెస్ట్ ఉండాలి ఎక్కువ బాగా. ఏదో వ్యవసాయం పెట్టాను వదిలానమంత అవ్వదు. ఎల్లవేళ నిత్యం దీనిలో చూసుకోవాలి, ఎక్కడ ఏది వస్తుంది ఏది రాలేదు అనేది. అలాగ అయినోడే అవుతుంది. మట్టి ఎంత బాగా పెరుగుతుంది అంత బాగా కాపు వస్తుంది. మట్టి ఏంటంటే మనం గడ్డి ఎక్కువ అయిపోయింది అనుకోండి, లేకపోతే తోట దగ్గర కూడా ఉండకూడదండి. తోట చెట్టు కింద ఉంటే మొక్క మట్ట అయిపోయి వలం రాదండి.
నీడ.
మట్టి ఎంత అయితే బింకంగా పెరుగుతుందో అంత కాపు దిగుబడి వస్తుంది. దీనికి ఎండ బాగా తగలాలన్నమాట. ఎవరైనా రైతులు వేయాలంటే ఇంట్రెస్ట్గా ఉంటే మేము మొక్కలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఉందండి మొక్కలు కూడా తయారు.
ఇంతవరకు ఎవరో పట్టుకెళ్తాను, 1-2 పట్టుకెళ్ళి పెట్టుకుంటే పెట్టుకోండి అని సరదాకి ఇస్తాను అంతవరకే.
సరదాగా.
అయితే ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళు ఇంటి దగ్గర కాపించుకుంటాను. ఇప్పుడు మాకు పాయనాడిపేటలో ఒకడు ఉన్నాడు, ఇక్కడ పని చేస్తుండే ఒక మొక్క కొట్టుకెళ్ళాడు. ఇప్పుడు చెప్తాడు మొన్న ఆ కాయ పండు కోసేట అక్కడ అందరికీ ఇస్తాడట సరదాగా.
సరే.
ఎందుకంటే ఆ ఇంట్రెస్ట్ ఉండాలి. మొన్న జలుమూరు ప్రెసిడెంటేనండి, ఆ ప్రెసిడెంట్ గారు ఊడిసినారు, చూసినాము. ఒక్క పండు పండిందట భూమి మీద పడిపోయిందట. అది భూమి మీద పడిపోతే అది మాకు నీకేటి రాదు. అదేంటంటే కొంద కట్టేసి కొందకి ఎక్కించి కొంద నుండి పంట వస్తేనే 8 సంవత్సరాల వరకు వస్తుందట.
టైం ప్రకారం.
ఒక దప్ప వేస్తే 8 సంవత్సరాల వరకు పంట వస్తుందట. అంటే 8 అనేసి ఇక్కడ చెప్తాను కానీ 20 సంవత్సరాల వరకు వస్తుందట.
కానీ ఇంకా పెరుగు.
మళ్ళీ మారేయక్కర్లేదట. దానికి అంత ఇంట్రెస్ట్ చూసుకోవాలన్నమాట. నాకు తెలిసిన ప్రకారం చెప్పిన ప్రకారం ఏంటంటే ఈ పండు 4 పక్కలు కొయ్యాలండి. 4 పక్కలు కోసిన తర్వాత పండు ఇలా విప్పాలి. విప్పితే కల పువ్వులాగా ఎడదీస్తే లోపల గుడ్లాగా వస్తుంది. ఆ గుడ్డు అయినది ఏంటంటే మన చూడు సబ్జీ గింజలు మోడలుగా ఉంటుంది అనమాట. కొంతమంది అసహ్యం పడి తింటున్నారు, కొంతమంది ఇంట్రెస్ట్గా తింటారు. ఎందుకంటే అది బీపీ, షుగరు, బెడ్డు, మన శరీరంలో తయారవుద్దట, బీపీ తగ్గుతుందట, తర్వాత షుగర్ తగ్గుతుందట, ఇంకా ఒక 2 అవయవాలకు కూడా పనిచేస్తుందట. మొత్తం 5 రకాలకి మన శరీరంలో పనిచేస్తుందట అది.
అందుకే దీనికి
అందుగురించి దీనికి ర్యాగింగ్ ఫుడ్స్ అని చెప్పేసి ఇది ఒక మెడిసిన్ రకంగా పెట్టారనమాట. ఇక్కడ మార్కెట్లో ఏంటంటే ఇప్పుడు శ్రీకాకుళం మీలోపే జరుగుతుంది, ఎందుకంటే తక్కువ పాలసీ కాబట్టి. లేకపోతే అమెరికా వరకు వస్తుంది ఆర్డరు. వచ్చినప్పటికి ఇక్కడ పంట సాలదని చెప్పేసి ఇవ్వడం లేదు. మళ్ళాగా 6 ఎకరాలు తయారైన తర్వాత మరి ఆ టైంలోనేమో అక్కడ అమెరికాకి మరి పెట్టడం అవుతుందేమో తెలియదు.